హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బైబిల్లోని సమరయ స్త్రీ. సమరయ స్త్రీ అనగా ఈమె ఏ విధంగా జీవించారు, సమరయ స్త్రీ తన పాపపు జీవితాన్ని వదిలిపెట్టి యేసుక్రీస్తుని ఏ విధంగా వెంబడించారు అనేది ఈ టాపిక్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, వీడియో చూస్తూ ఉండండి. ఒకానొక రోజున యేసుక్రీస్తు ప్రభువారు సమరయ ప్రాంతంలోని సుఖారు అనే ఊరికి వచ్చాడు. ఆయన వెంబడి ఆయన శిష్యులు కూడా ఉన్నారు. సమయం మధ్యాహ్నం అయింది. అప్పుడు యేసు అలసిపోయి ఒక బావి గట్టున కూర్చొని ఉండి, ఆ బావికే యాకోబు బావి అనే పేరు ఫ్రెండ్స్. అప్పుడు ఒక సమరయ స్త్రీ నీళ్ల కోసం ఒక కుండతో అక్కడికి వచ్చి, అప్పుడు యేసు శిష్యులు ఆహారం కోసం ఊరిలోకి వెళ్ళారు. సమరయ బావి దగ్గరికి రాగానే యేసు ఆమెతో దాహమునకు నీళ్లు ఇవ్వమని అడగటం, అడిగిన వెంటనే ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. సమరయులను చాలా అంటే చాలా నీచంగా చూసేవాళ్ళు. వాళ్ళ ఇండ్లలో భోజనం చేయటం కానీ, వాళ్ళు ఉండే వీధుల్లో నడవటం కానీ, వాళ్ళు ఇచ్చే నీళ్లు త్రాగటం కానీ చేసేవారు కాదు. వాళ్ళతో బంధుత్వం కూడా చేసేవారు కాదు. మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. వాళ్ళు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు, దేవా మమ్మల్ని కుక్కలుగాను సమరయులుగాను పుట్టించనందుకు ధన్యవాదములు అని యూదులు ప్రార్థించేవారు. సమరయ స్త్రీకి యేసు ప్రభువుకు మధ్య సంభాషణ ఇలా జరిగింది. సమరయ స్త్రీ అంటున్నారు ఇప్పుడు ఫస్ట్, అయ్యా యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకు నీళ్ళివ్వమని ఎలా అడుగుతున్నావు? అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నిన్ను దాహమిమ్మని అడుగుతున్న వ్యక్తి ఎవరో తెలిస్తే నీవు ఆయనను అడుగుతావు, ఆయన నీకు జీవజలము ఇవ్వగలిగిన సర్వశక్తిమంతుడు అని యేసు ప్రభు గారు అంటున్నారు. అప్పుడు సమరయ స్త్రీ అంటున్నారు, అయ్యా ఈ బావి చాలా లోతైనది, నీళ్లు తోడుకోవటానికి నీ దగ్గర బొక్కెన కానీ తాడు వంటి సాధనాలు ఏమైనా ఉంటే ఇవ్వు. ఈ బావిని త్రవ్వించి తాను తన కుమారులు, సేవకులు, పశువులు, పక్షులతో సహా ఈ బావి నీళ్లు తాగిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని ప్రశ్నిస్తుంది యేసు ప్రభువు గారిని. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా అంటున్నాడు, ఈ నీళ్లు తాగేవాడు మరలా దప్పిగొంటాడు, కానీ నేనిచ్చు నీళ్లు త్రాగేవాడు ఎన్నటికి దప్పిక గొనడు అని. నేను వానికిచ్చే నీళ్లు వానిలో ఊరేటి నీటి బుగ్గవలే ఉంటాయి. అనగా నా మాటలు జీవజలపు ఊటలు, వాటిని స్వీకరించేవాడు నిత్య సంతోషాన్ని, నిత్య జీవితాన్ని పొందుతాడు, ఇహలోక సంబంధమైన ఆకలి దప్పులను లెక్క చేయడు అని యేసుక్రీస్తు ప్రభువారు అంటుంటారు. అప్పుడు సమరయ స్త్రీ అంటున్నారు, అయ్యా నేను ఇక ముందు దప్పిగొనకుండానట్లు, చేదుకొనటానికి ఇంత దూరం రాకుండా ఉండునట్లు ఆ నీళ్లు నాకు దయచేస్తే నేను చాలా సంతోషిస్తాను, నీకు కృతజ్ఞురాలినై ఉంటాను అని చెప్పేసి సమరయ స్త్రీ అన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, అయితే నీవు వెళ్ళి నీ భర్తను పిలుచుకొనిరా అని యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో అంటాం మనం చూడొచ్చు. అప్పుడు సమరయ స్త్రీ అంటున్నారు, నాకు భర్త లేడు అని అని చెప్పేసి అంటుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నీవు నిజమే చెప్తున్నావు, నీవు ఒకప్పుడు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాడు అని యేసుక్రీస్తు ప్రభువారు అంటాం మనం చూడొచ్చు. అయితే సమరయ స్త్రీ ఇక్కడ అంటున్నారు, అయ్యా నీవు ఒక ప్రవక్తవని గ్రహించుచున్నాను, మా పితరులందరూ ఇక్కడే దేవుణ్ణి పూజించి ఆరాధించారు, కానీ నిజంగా ఆరాధించవలసిన పవిత్ర స్థలము యెరూషలేములో ఉందని మీరు అనగా యూదులు చెప్తుంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, అమ్మా నీవు విన్నది నిజమే, కానీ నేను చెప్పే మాట నమ్ము. ఒక సమయము రాబోతుంది, అప్పుడు ఇక్కడ కానీ యెరూషలేములో కానీ ప్రజలు దేవుణ్ణి ఆరాధింపరు. మీరు తెలియని దానిని గ్రుడ్డిగా ఆరాధించేవారు. మేము మాకు తెలిసిన దానిని, మేము నమ్మిన దానిని, ధర్మశాస్త్రములో చెప్పిన దానిని ఆరాధించే వాళ్ళము. రక్షణ యూదులలో నుండి కలుగును అనే వాక్యము నమ్మదగినది. అయితే యథార్థముగా ఆరాధించే వాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చియే ఉన్నది. తను ఆరాధించి ప్రార్థించే వారంతా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని తండ్రి అయిన దేవుడు కోరుచున్నాడు. దేవుడి ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. అప్పుడు సమరయ స్త్రీ అంటున్నారు, అయ్యా నీ మాటలు నాకేమీ అర్థం కావటం లేదు. అయితే క్రీస్తు అనబడిన మెస్సియా శరీరధారిగా వస్తాడని, ఆయన పరలోక మర్యా మరి మర్మాలని మాకు తెలియజేస్తాడని మా పెద్దలు చెప్తూ ఉండేవారు. వారి మాటలు నేను నమ్ముతున్నాను. నీతో మాట్లాడుతున్న నేనే ఆ మెస్సియాను. అంతలో ఆ శిష్యులు అక్కడికి రావటం, ఆయన ఒక స్త్రీతో మాట్లాడుతుండటం చూడటం ఆశ్చర్యపోయి, అయితే ఆమె ఎందుకు మాట్లాడుతున్నావని కానీ ఏమి మాట్లాడుతున్నావని కానీ ఏ శిష్యులు కూడా యేసు ప్రభు వారిని ప్రశ్న వేయలేదు. యేసుతో మాట్లాడిన కొద్ది నిమిషాలలోనే సమరయ స్త్రీకి తన వాస్తవ పరిస్థితి తెలిసిపోయింది. ఆమె హృదయంలో కలవరం పడింది. తానింతవరకు గడిపిన జీవితం మంచిది కాదని గ్రహించింది. ఆమె మనసంతా వేదనతో పశ్చాత్తాపంతో నిండిపోవటం మనం చూస్తాము. ఆమె నీళ్ల కోసం తెచ్చిన కుండను అక్కడే వదిలిపెట్టి త్వర త్వరగా ఊరిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరినీ పిలిచింది. బావి దగ్గర జరిగిన విషయమంతా ఆ ఊరి జనానికి, ప్రజలకు చెప్పటం, మీరు వచ్చి నేను చెప్ నేను చేసిన పనులన్నీ నాతో చెప్పిన మనిషిని ఒకసారి చూద్దురుగాని రండి అని ఈయన యేసుక్రీస్తు కాడా అని చెప్పి ఆ ఊరి ప్రజలందరినూ యేసును చూడటానికి బయలుదేరి వెళ్ళారు. అప్పుడు యేసు శిష్యులు ఆయనను భోజనం చేయమని అడిగారు. అందుకు ఆయన, మీకు తెలియని ఆహారము నాకు ఉంది అని చెప్పాడు. అందుకు శిష్యులు, ఈయన దగ్గర ఎవరైనా తెచ్చిన ఆహారం ఉందేమో అని తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు యేసు వాళ్ళ ఆలోచన గ్రహించి ఈ విధంగా అన్నాడు, నన్ను పంపిన వాని అనగా దేవుని చిత్తము నెరవేర్చుట, ఆయన చెప్పిన పని చేసి ముగించుట అనునవే నాకు ఆహారము. పొలంలో విత్తనములు వేసిన నాలుగు నెలలకు పంట కోతకు వస్తుందని మీరు చెప్తుంటారు. ఇప్పుడు లోకం పరిస్థితి అలాగే ఉంది. మీ కన్నులెత్తి పొలాలు చూడండి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవి. మనుషులంతా కోతకు సిద్ధమైన పంట పొలాల వలె ఉన్నారు. వారికి రక్షణ మార్గాన్ని బోధించుటకు తగిన సమయం ఇదే. సమరయ స్త్రీ చెప్పిన సాక్ష్యమును బట్టి ఆ ఊరిలోని సమరయులలో చాలామంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి వాళ్ళు తమ వద్ద ఉండమని యేసును కోరినందున యేసు ఆ గ్రామంలో రెండు రోజులు ఉన్నాడు. యేసుక్రీస్తు మాటలు వినిన చాలామంది గ్రామస్తులు యేసును విశ్వసించి విశ్వసించారు. వాళ్ళు సమరయ స్త్రీతో, ఇక ముందు నీవు చెప్పిన మాటలను బట్టి మేము యేసును నమ్మటం లేదు. మేము స్వయంగా ఆయనను చూసి ఆయన బోధలు వినినందున ఆయన లోకరక్షకుడని, మెస్సియా అని నమ్ముతున్నాము అని చెప్పారు. ఈ విధంగా ఒక సమరయ స్త్రీ ద్వారా సుకారాను గ్రామంలో వారందరూ యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించారు. సమర స్త్రీ ఎదుట తన అందం, డబ్బు, సంపద, ఇతర లౌకిక విషయాలను చూసుకొని అతిశయపడుతుండేది. అయితే యేసుతో మాట్లాడిన తర్వాత ఆమెకు తన యథార్థ స్థితి తెలిసిపోయింది. తానెంత హీన పరిస్థితిలో ఉందో గ్రహించింది. ఆమె మనస్సు మారింది, మాట మారింది, జీవితం మారిపోయింది. ఆమెకు తానింతవరకు గడిపిన నిరర్ధక జీవితం కండ్ల ఎదుట నిలిచింది. యేసుక్రీస్తు ఆమెకు నూతన జీవితాన్ని ప్రసాదించాడు. అందుకే ఆమె పరుగున వెళ్ళి గ్రామస్తులందరికీ యేసును గురించి చాటి చెప్పింది. మొదట ఆమె మాటలు విని యేసును నమ్మారు. తర్వాత గ్రామస్తులు యేసు బోధలు విని ఆయన లోకరక్షకుడని తెలుసుకున్నారు. సమరయ స్త్రీ యేసును మొదట ఒక యూదుడు అనుకున్నది, తర్వాత ఒక ప్రవక్త అనుకున్నది, తర్వాత ఆయన క్రీస్తు అనబడిన మెస్సయ్య అని కూడా ఊహించింది. చివరకు క్రీస్తు అని చెప్పింది. యేసుతో సంభాషణ చేసిన అయితే ఇక్కడ సమరయ స్త్రీ ఒక సాధారణ స్త్రీ. ఆమె వలన ఆ ఊరి వారందరూ రక్షణలోకి నడిపింపబడ్డారు, క్రీస్తును విశ్వసించారు, క్రీస్తును నమ్మి ఆయన మార్గానుసారంగా నడుచుకున్నవారు. సువార్తను ప్రకటించడానికి గొప్ప కులం, విద్య, పాండిత్యం ఏమీ అక్కర్లేదు.
యేసు సమరయ స్త్రీని పాప జీవితము నుండి రక్షణ మార్గంలోనికి రప్పించటానికి ఆ బావి దగ్గరికి వెళ్ళాడు. ఆయన నీళ్లు అడిగాడు, కానీ నీళ్లు త్రాగలేదు. ఆ తన సంభాషణ ద్వారా ఆమె జీవితాన్నే మార్చివేసిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యెహోవా దేవుడు యూదులకు మాత్రమే దేవుడని నమ్మేవారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అను వాక్యము ఈ కథ ద్వారా తెలియజేయబడింది. జాతి కానీ రంగు, కులం, దేశం అనే ఏ భేదం లేకుండా మనుషులందరినీ సాతాను బారి నుండి రక్షించటానికి నరరూపధారిగా రావటం మనం చూస్తాము. పాత నిబంధన కాలంలో యూదులు యెరూషలేమును పరిశుద్ధ పట్టణముగాను, యెరూషలేము దేవాలయాన్ని అతి పవిత్ర దేవాలయముగా భావించేవారు. అక్కడికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించేవారు. ఆత్మతో సత్యముతో ఆరాధించాలని చెప్పేవారు. కనుక ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించే ప్రతి స్థలము పవిత్రమైనదే. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మతగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను. మనం ఈ రిఫరెన్స్ చూస్తే మనకు ఈజీగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్ నేను అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి friends. Thank you friends. Praise the Lord.